నమస్తే తెలంగాణ ప్రజలకు. ప్రస్తుతం వచ్చేసి మనం పరిగి నియోజకవర్గమైనటువంటి గండీడ్ మండల్ కప్లాపురం విలేజ్లో అయితే ఉన్నాం. ఇక్కడ గ్రామంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కోసం అసెంబ్లీ ఎలక్షన్లో రామ్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే గారిగా ఎమ్మెల్యేని గెలిపించడానికైతే ఎంతో కృషి చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలుగా పరిపాలన చేసినప్పటికీ ఏ పార్టీలోకి వెళ్లకుండా అదే పార్టీలో నుండి ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, జెండా మోసినటువంటి కాంగ్రెస్ నాయకులు, వాళ్ళు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఆశన్న మాజీ సర్పంచ్గా పనిచేసిండు, మాజీ ఎంపీటీసీగా కూడా పనిచేసిండు. ఇక్కడ చూసుకుంటే మా మొగులయ్య గౌడ్ గారు ఉన్నారు, మాజీ సర్పంచ్గా పనిచేశారు. అలాగే కె అనంతయ్య గౌడ్ గారు, అనంతయ్య గారు కూడా ఉన్నారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వార్డు మెంబర్గా పనిచేశారు. మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తే 9 నెలలు గడుస్తుంది. ప్రస్తుతం ఎట్లా ఉంది సిచ్యువేషన్? గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏమైనా తేడా ఉంది అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే. నమస్తే.
ఎట్లా ఉందన్నా ఇప్పుడు 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏమైనా తేడా కనిపిస్తుందా మీకు?
నా పేరు ఎం ఆశన్న, కప్లపూర్ విలేజ్. అయితే మేము పుట్టుకతోనే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాము. ఎప్పుడు ఈ రామ్మోహన్ రెడ్డి సార్ వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ అంటే మేము చాలా కష్టపడ్డాము. ఎంతో కష్టపడి మళ్ళా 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 ఓడిపోతే మళ్ళా అదే పార్టీని గెలిపిస్తూ ఫస్ట్ ఒకసారి గెలిపిస్తున్నాము. ప్రభుత్వం లేకుండే మాది, లేకపోతే ఈసారి గెలిపించినాము. ఎంతో కష్టపడి గెలిపించినాము. కష్టపడి గెలిపించినాము. అందుకే మా ఎమ్మెల్యే సాబు మా ఊళ్ళో మా చాలా స్పెషల్ క్యాంపు పెట్టి చూడడం జరిగింది. అయితే మన కప్లపూరులో చాలా పనులు, చాలా పనులు లేకుంటే అది
చేసింది.
ఆయన ఈ మా కప్లపూర్ విలేజ్లో ఏం పని కావాలన్నా ఈ జేం రామురెడ్డి సాబు చెప్పి గారి కష్టపడి గెలిపించినాము. ఎన్నో ఊళ్ళు
ఊళ్ళో తిరిగిండ్రా మీరు ఇట్లా ప్రచారం చేసి?
ఊళ్ళో తిరిగి తిరిగి మండలం తిరిగినాము, ఊళ్ళో తిరిగినాము.
మండల వైజ్గా తిరిగిండ్రు.
అయితే కష్టపడతామన్న గెలిపించుకొని మేము ఎమ్మెల్యేగా చేసుకున్నాము.
ఎట్లా ప్రచారం చేసిర్రు? 6 గ్యారెంటీలను తీసుకోవేండ్రా ప్రజల్లోకి?
6 గ్యారెంటీలు ప్రజలతో తీసుకుపోయి అవి అమలు చేస్తామని చెప్పుకొని గెలిపించుకున్నాము.
ఏం చెప్పారు ప్రజలకు? ఏం చెప్పారు?
6 గ్యారెంటీలు, బస్సు ఫ్రీ, రుణమాఫీ, గ్యాసు, ఇంకా
అన్నీ చెప్పిర్రు.
అన్నీ చెప్పి మండల లేవల అన్ని ఊళ్ళు తిరిగి ప్రతి ఒక్కరికి గ్యారంటీ చెప్పుకున్నాము. చెప్పుకొని దిగినాము. అది మేము.
ఓకే అంటే ఇప్పుడు చూసుకుంటే రుణమాఫీ కూడా అమలవుతుంది. మీరు 6 గ్యారెంటీ పోయి చెప్పిర్రు ప్రజలకు ఓటేయండి అమ్మ రుణమాఫీ 2 లక్షలు అవుతుంది అని చెప్పిర్రు. ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఆల్రెడీ రుణమాఫీ జరుగుతుంది, ఎట్లా ఉంది ఊళ్ళో? ఏమంటున్నారు జనాలు? మీకు ఏమైనా సమస్యలు కానీ రుణమాఫీ అయిందని ఏమైనా చెప్తున్నారా?
ఒక 70%
రుణమాఫీ
మంచిగా ఉండదు ప్రభుత్వం అన్నాను. 25% బాగాలేదు మాకు అనే ఈ రుణమాఫీ వల్ల చెప్పిండు. దాని కింద చెప్పిండు.
ఇప్పుడు ఎందుకు కాలేదని ఏమన్నా అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పారు మీకు?
ఎందుకు కాలేదంటే మేము పోయి మరి ఏ ఓనార్కో మీనా ఓనార్కో అంటే చెప్పిండ్రు.
వాళ్ళని అడిగితే ఏం చెప్తారు? మీరు అడుగుతారు కదా మీరు.
అడుగుతున్నామా అంటే వచ్చిన అబ్జర్వేషన్లో వేసినాము, వచ్చినాక చెప్తామని అన్నారు.
ఓకే, వాళ్ళకి ఇప్పుడు అడిగిన వాళ్ళకి కూడా అదే విషయం చెప్తున్నారా మీరు?
అదే చెప్పినాము, అందరికీ అదే చెప్పినాము. చాలా చక్కగా ఈ మంపి ఇచ్చినందుకు ధన్యవాదములు సార్ గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము.
ఓకే, మాజీ సర్పంచ్గా చేసిన ఎంపీటీసీ మీరు ఇప్పుడు ఏ ఏ పనులు చేసారు మీ హయాంలో ఎంపీటీసీ ఉన్నప్పుడు?
మా ఈ ఊళ్ళో సీసీ రోడ్లు ఇక అన్నీ మా రంగారెడ్డిపల్లె, కప్లాపూర్, గోవిందపల్లె అని సీసీ రోడ్లు, మోటార్లకు నీళ్లు రాకపోతే నీళ్ళు కరెంట్ వేయించినాము, బోర్ వేయించినాము. ఇక ఇంకా మస్తు ఇక ఊళ్ళే సైడ్ కట్టించినాము. ఇంకా
ఓకే, మొత్తం మీద
ఎమ్మెల్యే గారు ఎందుకంటే ఈ ఇంత మంచి ఆపద్ బాంధవుడు ఇంత మంచి దొరకడు మాకు. మా ఏడికి పిలిచినా ఆడికి వస్తాడు, ఏమైనా చేస్తాడు.
ఏ ఆపద ఉంటే వాళ్ళకు ఇస్తాడు. ఆయన చాలా మంచి వ్యక్తి.
Okay sir, thank you. కపలాపూర్లో మొగులయ్య గౌడ్ కూడా ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం ప్రస్తుత సిచ్యువేషన్ ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ అనేది. అన్న నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉంది మీ ఊర్లో? మా సర్పంచ్గా కూడా చేసినావు, మాజీ సర్పంచ్గా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వచ్చి 9 నెలలు అవుతుంది, 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చూసినావు కదా, ఇప్పుడు ఎట్లా ఉంది?
నేను రంగారెడ్డిపల్లె గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పెద్ద గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసిన. ఈ కేసీఆర్ వచ్చినాక మా పంచాయతీ 3 తుకుడాలు చేసిండు. 3 తుకుడాలు చేసి ఎవరికి పట్టకుండా గ్రామ పంచాయతీకి నిధులు లేకపోయా, గొర్రె కానే బర్ర కానే దళిత బంధాన్ని అవి ఇవ్వకపోయా ఇవ్వకపోయా మాకు ప్రజలకు చెప్పడానికి ముఖం లేక మేము ఇప్పుడు కాంగ్రెస్ పోయి కాంగ్రెస్ పోయి కూడా రామ్మోహన్ రెడ్డి నా కంటి ఆపరేషన్ పుకాటిగా తీసుకుపోయి నాతో పాటు 10 మంది తీసుకుపోయి కంటి ఆపరేషన్ చేసుకొచ్చిన పుకాటిగా చేసిండు.
కాంగ్రెస్కి వచ్చింది.
అది కాక మళ్ళీ వేరే ఏం సమాచారం ఉన్నా ఊళ్ళో కేసీఆర్ నీళ్ళు రానప్పుడు ఒక బోర్ వేపించి ఊళ్ళకి సప్లై చేస్తున్నాం. రామ్మోహన్ రెడ్డితో మంచి అనుకూలమైన పనులు జరుగుతున్నాయి. మేము రాత్రి పగలు అనకుండా కష్టపడి రామ్మోహన్ రెడ్డి కోటి ఎందుకు ఎవరు చేయాలని ఏం చెప్పినాము. 6 గ్యారంటీలు, బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ, ఇల్లు ఇప్పిస్తాం, ఇల్లు ఇస్తామన్నాడు, సిలిండర్ ఫ్రీ, ఇవన్నీ మొత్తం ఫ్రీ అని చెప్పి ఇప్పించే క్రాప్ లోన్ ఫ్రీ అయినా కూడా ఎన్నో అవకాశం కొన్ని అయినవు ఇంతవరకు అయిన కాడికి అయినవి మంచిగానే ఉండరు.
అవును.
ప్రజలు కూడా ఇంకా నమ్మకంతో ఉన్నారు రామ్మోహన్ రెడ్డి. ఇంకా ఇప్పుడు కానీ ఇంకా రాబోయే కాలంలో కానీ ఇంకా ఇందు కానీ ఏమైనా తీసుకురావడానికి మాకు ధైర్యం ఉండదు, మేము మాట్లాడగలుగుతాం. రామ్మోహన్ రెడ్డి ఇప్పుడు కాకుండా ఇంకా మళ్ళీ వచ్చేసరికి ఆయన గెలిపించే ప్రసక్తి మా దగ్గర ప్రజలతో ఉండదని చెప్తాం.
Okay, thank you. గ్రామంలో కపలాపురంలో అనంతయ్య గౌడ్ వార్డు మెంబర్ కూడా ఉన్నారు. నమస్తేనా?
నమస్తే సార్.
ఎట్లా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అవుతుంది కదా, ఎట్లా ఉంది ఊళ్ళో లోపల?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి చాలా మంది చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్గా నడిచేది కూడా రుణమాఫీ ఇంతవరకు 1,50,000 కంప్లీట్ అయింది. చాలా మందికి వచ్చినాయి. 2 లక్షల వరకు రాని వాళ్ళు కొంతమంది ఉన్న 25% వాళ్ళు కూడా రాని వాళ్ళు తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి హయాంలో రామ్మోహన్ రెడ్డి గారు చెప్పిండు, మాకు ఆదేశాలు కూడా జారీ చేసిండు. వీటిని కూడా మేము కూడా ఒక కమిటీని వేసి ఆ కమిటీ ప్రకారం కూడా మమ్మల్ని అందరినీ ఇంటింటి దిగి సర్వే చేసి ఎవరికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు రాని వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా రాసుకొని మాకు ఇవ్వండి, అది నేను చేయ బాధ్యత నాది, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు తిరిగి చెప్పండి అని కూడా చెప్పిండు మాకు రామ్మోహన్ రెడ్డి గారు. అదే మేము కూడా అదే చేసి ఇంతవరకు లిస్ట్ అవుట్ చేయలేదు. ఇంకా వారం రోజులు అన్నారు కాబట్టి ఆ వారం రోజుల వరకు వేచి చూస్తాం.
కాంగ్రెస్ పార్టీ కోసం అయితే సీనియర్ నాయకులు ఇక్కడ ఆశన్న గారు, మొగులయ్య గౌడ్ గారు వార్డు మెంబర్ అనంతయ్య గారు కూడా కష్టపడ్డారు. ఇంకా మొత్తం చూసుకుంటే ఈ కపలపూర్ గ్రామంలో కార్యకర్తలు కూడా ఉన్నారు, వారంతా కష్టపడ్డారు. ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు టికెట్లు ఇచ్చి వారిని మెజార్టీతోటి గెలిపిస్తామని అయితే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు వీళ్ళు కష్టపడ్డ నాయకులు ఉన్నారు. వీళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా లేదా అనేది వీరిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనా, ఇప్పుడు మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
లోకల్ బాడీ ఎలక్షన్కు రిజర్వేషన్ వస్తే సర్పంచ్కి నేను మా అందరి కార్యకర్తల ఆశీర్వాదం పొంది ఆశీర్వాదం తీసుకొని నేను అయితే పోటీ చేస్తాను.
ఆశీర్వాదం తీసుకో.
అయితే ఇక మళ్ళా మండల బాడీ ఎలక్షన్లో కూడా రిజర్వేషన్ అయితే అందరూ పెద్దల సహకారం తీసుకొని నేను తప్పకుండా
ఎంపీటీసీ కూడా చేస్తావా?
పోటీ చేస్తాను, పోటీ చేస్తానని జెడ్పీసీకి కానీ ఎంపీపీ కానీ పోటీ నాకు చేస్తాను.
ఇంకోటేనా మరి చేస్తావు, పోటీ అయితే చేస్తావు. మీ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయి? నువ్వు గెలిచిన తర్వాత ఏం చేస్తావు ఊరికి?
మా ఊరికి ఏమున్నా అది ఫస్ట్ నీళ్లు ఒకటి, లైట్లు,
ఓకే ఓకే.
స్టేడియమ్స్, ఈ మూడు ప్రధాన సమస్యలు ఉన్న అన్ని తీరుతామని అనుకున్నాం మేమైతే.
మీరు ప్రజలకు ఇచ్చే సలహా ఏమిస్తారు?
ఈ లోకల్ బాడీ ఎలక్షన్ మనం గెలిపిస్తే మీకు ఇల్లు, ఇంకా మీ రేషన్ కార్డులు, ఇంకా ఇంకా అన్నీ చేస్తాను నేను.
రేషన్ కార్డులు, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ చేస్తావా?
ఫోన్లు, అది ఇది డ్రైనేజ్ సిస్టము అన్నీ చేస్తాను.
మన లోకల్ బాడీ ఎలక్షన్లో అవకాశం వస్తే పోటీ చేస్తావా?
నేను పోటీ చేయడానికి సార్ ఇంతవరకు టీడీపీ నుండి ఇండ్లు కానీ సైజెన్సులు కానీ పింఛన్ కానీ మొత్తం ప్రజలకు అందరికి ఇప్పించిన ఇప్పటికైనా ఉండగా ప్రజలకు నమ్మకం ఉండదు. ఏమైనా పింఛన్ కానీ తెల్ల ఈ కేసీఆర్ వచ్చినాక రేషన్ కార్డు ఇవ్వలేదు కదా, కొత్త ఇవ్వలేదు.
అవునవును అవును.
ఇయ్యక కొంచెం మందికి క్రాప్ లోన్ ఎందుకు మాపైతలేవంటే ఆ రేషన్ కార్డు దాంట్లో ముగ్గురు తల్లి కొడుకు కానీ భర్త కానీ ముగ్గురు ఉంటారు.
దూరం
రేషన్ కార్డు అలా కాలేదు, అది పాస్బుక్ అలా కాదు కానీ రేషన్ కార్డు లేదు. అందుకొరకు అవకతవకలు ఈ ఫోన్ నెంబర్కు లింక్ లేక అటువంటి అవకతవకలు జరిగి క్రాప్ లోన్ మాపేర్చలేవు. కష్టపడి నేను ఎమ్మెల్యే కానీ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాము, ఈ వారంలో వాళ్ళు రేషన్ కార్డు లేకున్నా పాస్బుక్ వైజ్గా మీకు చేస్తాను నమ్మకంతో మాకు చెప్పిండు. మేము కూడా ప్రజలకు ఇప్పుడైనా చెప్తాము. చెప్పి ఇంకా ఇప్పుడే కాక ఇంకా వేరే ఇంకా 5 ఏళ్ళ కన్నా రామ్మోహన్ రెడ్డిని గెలిపించి ఇంకా మేము మంచిగా
ఆల్రెడీ గెలిచిండు.
మళ్ళా సారి.
మళ్ళా అయినా కూడా మా ప్రజలకు నమ్మకం కూడా, మా పనులు ఇస్తారని నమ్మకము. ఇంకా మాకు కొన్ని ఏమన్నా పింఛన్లు కానీ ఇంకా వేరే ఏం సమస్య ఉందో కూడా మేము చెప్తున్నాము. మాకు ఇష్టమని హామీ ఇస్తున్నారు. కంపల్సరీ మేము మళ్ళా ఎప్పుడైనా నేను కూడా ఇంకా సర్పంచ్ అయినా బీసీ అయినా నేను నిలవడానికే ఉన్నాను ఉండా. ఎస్సీ అయితే ఆచరణ అవుతాడు, ఒక ఓసీ అయితే జనరల్ అయితే ఇంకా అనంతయ్య కానీ ఇంకో ప్లాన్ అనుకోడు. మేము కష్టపడుతున్నాం, ప్రజలకు మేలు చేస్తున్నాం, ఇండ్లు ఇప్పిస్తాము. ఇప్పటికైనా ఇండ్లు ఇస్తాం, మనం ఇండ్లు ఇప్పిస్తాము, పింఛన్లు ఇప్పిస్తాము. ఏం అవకతవకలైనా అన్నికి తయారుంది. మేము ప్రజలను మంచిగా నచ్చ చెప్పి వాళ్ళకు వర్క్ చేసినప్పుడు ప్రజలకు వర్క్ చేసిన మన మీద ఉంటుంది కదా. మనం ఏం చేయనప్పుడు ఏం అడుగుతావు?
ఓకే.
ఏదన్నా వర్క్ చేస్తే మనకు అనుకూలం అడగనీకుంటుంది, మనం చేస్తాం, మనం చెప్తున్నాము. ఆ టానిక్ కూడా మాకు ఉన్నది, మాకు ఇతర నమ్మకం ఉన్నది. కంపల్సరీ మేము బీచ్ వచ్చి సర్పంచ్ రావచ్చు నాకు.
కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలు అయితే ఉన్నారు. వీరికి లోకల్ బాడీ ఎలక్షన్లో టికెట్లు ఇస్తే మాత్రం వీరు కష్టపడి గెలిపించిన ప్రజలకు మాత్రం వీళ్ళు సేవ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ కప్లాపూర్ విలేజ్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, రేషన్ కార్డులకు సమస్యలు కానీ, మిగతా ఇంకా ఊరికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు అయితే వీరు ఎమ్మెల్యే దృష్టికి కానీ ప్రభుత్వ దృష్టికి అయితే తీసుకెళ్లి వారి నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఫండుని ఉపయోగించుకొని సమర్థవంతంగా కప్లాపూర్ విలేజ్ని అయితే తీర్చిదిద్దామని అయితే ఆశన్న గారు, మొగులయ్య గౌడ్ గారు, అలాగే అనంతయ్య గౌడ్ గారు అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే మొత్తం మీద చూసుకుంటే ఈ 10 సంవత్సరాల్లో చూసుకుంటే రేషన్ కార్డులు సమస్య ఉంది. మొత్తం మీద అయితే కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము అవి ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళాము. ఆ సమస్యల్ని సంతృప్తిగా మేము వాటిని పరిష్కరిస్తామైతే చెప్పడం జరిగింది. అలాగే రుణమాఫీ విషయంలో ఒక 70% మాత్రం అందరికీ అయింది. ఒక 30% ఏదో కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఆ కారణాలు అనేటివి మేము తెలుసుకున్నాం. వాటిని ప్రభుత్వ అధికారుల దగ్గర తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా ఒక కమిటీ వేసిండ్రు, ఎంక్వైరీకి వస్తారు. వాళ్ళు కూడా ఎంక్వైరీకి వచ్చిన తర్వాత అవి తీసుకున్న తర్వాత వారికి కూడా మాఫీ చేస్తామని అయితే ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు గారు అయితే చెప్పడం జరిగింది.